ఇప్పుడు 36వ రోజు సంక్రాంతి పండుగ కూడా మేమందరం కూడా టెంట్లోనే చేసుకోవడం జరుగుతుంది. ఈరోజు కనుమ పండుగ. కనుమ కనువిందేమో జగనన్న గారికి, కనుమ కన్నీళ్లు అంగన్వాడీకి అనేలా మిగిల్చారు. 6 సార్లు చర్చలకు పిలిచారు, కానీ ఇప్పటికొచ్చి వేతనం గురించి అనేది మాట్లాడడం లేదు. అది ఎంతవరకు కరెక్టు? మేము అడిగేది ప్రధాన డిమాండ్ వేతనం, అలాగే గ్రాడ్యుయేట్ పెన్షన్ గురించి అడుగుతున్నాము. వాటి గురించి సమాధానం చెప్పకుండా 62 సంవత్సరాలు పెంచేశాను, 50 సంవత్సరాలు పదోన్నతి ఇచ్చేసాను అని మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అది కడుపు నింపేది డిమాండ్స్ మాత్రం కాదు. ప్రధాన డిమాండ్స్ ఏంటంటే మాకు వేతనం, గ్రాడ్యుయేట్ పెన్షన్ ఇవి అమలు చేయండి. వెంటనే మా నాయకుల్ని పిలిచి మీరు పరిష్కరించాలి దీని గురించి. ఈ పండుగలు మేము టెంటలో చేసుకుంటున్నామంటే ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు ఎంత న్యాయబద్ధంగా ఆలోచిస్తున్నారు? సజ్జలు బొచ్చవారు మాట్లాడేటువంటి మాటలు మీకు కరెక్ట్గా ఉన్నాయా? మా కడుపు నింపుతున్నాయా? మా కుటుంబం వాళ్ళు కూడా పండగ రోజున కూడా బయటకు వెళ్ళి టెంట్లో కూర్చోండి అని వాళ్ళు కూడా మమ్మల్ని ప్రోత్సహిస్తున్నారంటే మా కుటుంబము నడవట్లేదని మీరు అర్థం చేసుకోవాలి. ప్రభుత్వం అయ్యుండి వెంటనే మీరు మా యొక్క సమస్యను పరిష్కరించి, మీరు మా సమస్యకి పరిష్కారం తెలిపి మమ్మల్ని టెంట్లో నుంచి బయటకు తీసుకురావాలని, వేతన గురించి మాట్లాడాలని, గ్రాడ్యుయేషన్ గురించి మాట్లాడాలని, పెన్షన్ గురించి మాట్లాడాలని, ప్రధానమైన డిమాండ్లను మీ దృష్టిలో పెట్టుకోవాలని. లేకపోతే మా యొక్క ఉద్రిక్తం ఏ విధంగా ఉంటుందో, వచ్చే ప్రతిఫలం ఏ విధంగా ఉంటుందో ప్రభుత్వానికి ఈ పాటికే తెలిసి ఉంటుంది. ఇంక మేము చెప్పనవసరం లేదు. మా కన్నీళ్ళు ఇప్పటికైనా మీరు తుడవాలని ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరిగింది.